Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ మీకెంతో ఇష్టమైన ప్రియా నీ దాన్ని స్పెషల్ ఎపిసోడ్, నిషీదిలో వెన్నెలమ్మ. అసలు ఈ ఎపిసోడ్ ఏంటో చూడండి, మీకు చాలా నచ్చుతుంది, స్కిప్ చేయకండి. ఓనాడు వెన్నెల అక్కడ లేదు, కానీ ఉన్నట్టే ఉంది వారిద్దరికి. ఒకరి సాంగత్యంలో మరొకరికి. ఆకాశంలో నక్షత్రాలు నల్ల కాగితం మీద తెల్ల చుక్కల్లా పరుచుకున్నాయి. ఢాబా మీద ఒకవైపుకు పరుపు వేసుకుని రిషి హృదయం మీద తలపెట్టి పడుకుని ఉంది అవని. ఓయ్ నెమ్మదిగా తల ఎత్తి అతని ముఖం వైపు చూసింది. నిషీది ఆకాశాన్ని గమనిస్తున్నట్టుగా పరధ్యానంగా పలికాడు రిషి. దూరం నుంచి ఒక్కసారిగా గాలి వీచింది. అతని నుదురు మీద జుట్టు సన్నగా కదులుతోంది. చేత్తో నెమ్మదిగా దాన్ని సవరించింది అవని. ఏం కనిపిస్తోంది? ఆమె అతన్ని చుట్టుకుని మెడవంపులో తలదాచుకుంది. నిశ్శబ్దం, ప్రశాంతత అంటూ తలదించి ఆమె వైపు చూశాడు. అబ్బో అంది ఏవో హావభావాలు పలికిస్తూ. అతని పెదవులు విచ్చుకున్నాయి. నీ మాటల వల్ల నా నుంచి వచ్చే నిశ్శబ్దంలో ఓ ప్రశాంతత, అదంటే నాకు ఇష్టం. అతని మాటలకి అర్థం కానట్టు చూసింది. సరే, ఇక కిందకి వెళ్ళిపోదామా అంటూ మోకాలు మడిచి లేచి కూర్చుంది అవని. నిషి మధ్యలో వెన్నెల్లా ఉంది ఆమె ముఖం. ఆమె కురుల చాటున గాలితో పాటు రెపరెపలాడుతున్న జుట్టును సరిచేసుకుని అతని వైపు చూసింది అవని. ఆమె చీర పరిమళం తనకి కావాలి అన్నట్టు చిరుగాలి ఆమె చీర కొంగుని లాగేసుకుంటోంది. ఆమె కాలు చాపి ఆమె ఒడిలో తలపెట్టుకున్నాడు రిషి. ఆమె చేతులు తీసుకుని పొడవాటి ఆమె వేళ్ల మీద ముద్దు పెట్టుకున్నాడు. అవని నవ్వుతూ చూసింది అతని వైపు. ఏదైనా చెప్పు. ఆమె మాటలు ఎంత విన్నా విసుగురావతనికి. గలగల పారే చలయటి చప్పుళ్ళలా వినసొంపుగా ఉంటాయి అతనికి. చెప్పడానికి ఏమున్నాయి? కళ్ళెగరేసి తలదించి అతని ముఖంలోకి చూసింది. ఆమె జుట్టు అతని ముఖాన్ని తాకాలని తొందరపడుతుంది. చిరుగాలిని కూడా లాక్కొచ్చి అతని ముఖం మీదకి జారిపోతున్నట్టుంది. ఎడమ చేత్తో జుత్తుని సవరించుకుంది. కుడి చేతిని అతని చెంప మీదకి వేసింది అవని. ఏదో ఒకటి చెప్పు. అతని ముద్ద మొహాన్ని, ఆమె ముద్ద మొహాన్ని చూస్తూ అన్నాడు. నువ్వే చెప్పు. ఏం చెప్పాలి? రాహిణి గురించి చెప్పు అని అడిగింది అవని. ఆ మాటలు అతను ఏమాత్రం ఊహించలేనట్టు కొన్ని క్షణాలు మిన్నుకుండిపోయాడు. నీ అంత దయార్ద్ర హృదయం నాకు లేదు అన్నాడు కళ్ళు మూసేసుకుని. ఎక్కువ చేయకు. తన కోసం ఏం చేసేవాడివో చెప్పు. తనంటే నీకు ఎంత ఇష్టమో చెప్పు. భయపడకు. నా కోసం అది చేయలేదు ఇది చేయలేదని గొడవాడనులే అంది అవని. నీకంతా తెలుసు కదా నెమ్మదిగా అడిగాడు. నాకేం తెలుసు, మీరేం చెప్పారో అదే తెలుసు. కాదు కాదు, రాహిణి ఏం చెప్పిందో అదే తెలుసు. నువ్వు చెప్పు అంది అవని నవ్వుతూ. అతని మనసు గతంలోకి పరుగులు పెడుతుంటే కష్టంగా దాన్ని నొక్కి పెట్టాడు రిషి.
స్వచ్ఛమైంది రాహిణి, అందమైంది, ఆనందమైంది, ప్రీతి అంటూ చెప్పలేకపోయాడు. తను స్వచ్ఛంగా ఉండడమే కాదు, తనతో పాటు ఉన్న వాళ్ళని స్వచ్ఛంగా ఉంచుతుంది. అందమనేది ఆమె రూపమే కాదు, ఆమె ఆలోచనలు, ఆమె పనులు, ఆమె మనసు. తను ఆనందంగా ఉన్నా లేకపోయినా తన వాళ్ళు ఆనందంగా ఉండాలనుకుంటుంది. ఎవరికైనా ప్రీతికరంగా ఉంటుంది. తనతో ఉన్న వాళ్ళకి స్నేహం చేయబుద్ధి అవుతుంది, ప్రేమించబుద్ధి అవుతుంది, తన్ని పొందాలనిపిస్తుంది. ఫైనల్లీ తనని వదులుకున్న వాళ్ళకి దురదృష్టం అని నేను కూడా ఆ దురదృష్టవంతుల జాబితాలో ఉండాల్సినవన్నీ, కానీ నువ్వొచ్చి అదృష్టం తెచ్చా అన్నాడు ఆమె చేతిని చెంప మీదకి పెట్టుకుని. అవని కన్నీళ్లతో నవ్వింది. ముందుకు వంగి అతని చెంప మీద ముఖమానించింది. ఆమె చేతిని హృదయం దగ్గరికి తీసుకెళ్ళి, ఏం చేసావు నన్ను? చేతులతో ఏదో మాయ చేసావు, మాటలతో ఏదో మంత్రం వేశావు, ప్రేమతో ఏదో మత్తు జల్లేశావు. నీ గురించి తప్ప ఏం ఆలోచించలేకపోతున్నా అని ముఖాన్ని పక్కకు తిప్పి ఆమె ముక్కు కొన మీద ముద్దు పెట్టుకున్నాడు రిషి. ఆమె జుట్టంతా అతని ముఖం మీద పరుచుకుంది. అతని కళ్ళకి చీకటి ఆవహించిన ఆమె పరిమళాలు అతన్ని మరో లోకాలకు తీసుకెళ్లిపోతున్నాయి. నెమ్మదిగా పైకి లేచి జుట్టు ముడిపెట్టేసుకుంది. నాకోసమే పుట్టుంటావు అన్నాడు కళ్ళెత్తి చూస్తూ. చా, ఇది ఓవర్గా అనిపించడం లేదు నీకు అని కళ్ళెగరేసింది అవని. నాకైతే వాస్తవం అనిపిస్తోంది. ఎన్ని జరిగినా చివరికి నా దగ్గరికి వచ్చేసావు అన్నాడు రిషి. అతను అలా మనసు విప్పి మాట్లాడుతుంటే అవనికి చాలా అంటే చాలా నచ్చింది. రాహిణి అంటే అతనికి అందమైన జ్ఞాపకం. రాహిణి పేరెత్తాలంటే భయపడుతుంది. కానీ ఇప్పుడు ఆమె జ్ఞాపకాల భారాన్ని ఇష్టంగా అతను మోస్తున్నాడు. ఆ ఒంటరితనంలో తనని జంటగా చేసుకుని దిగులుని దూరం చేసుకుంటున్నాడు అతను. అతని చూపు తాకితే చాలు, అతని గాలి సోకితే చాలని పరితపించే తనకి అతని జీవితంలో సగమైపోయిన తనని చూసుకుంటే ఎంతో ఆశ్చర్యంగా తోస్తుంటుంది అవనికి. అవని కళ్ళు మూసుకుని వెనక్కి వాలిపోయింది. అతని ముఖస్థానం ఆమె ఒడిలో నుంచి ఆమె ఉదరం మీదకి చేరింది. ఓ సంఘటన ఆమె కళ్ళ ముందు నెమ్మదిగా కదిలింది. ఇంతవరకు అది అతనితో కూడా ఎప్పుడూ చెప్పుకోని సంఘటన. అవని గతంలోకి వెళ్ళింది. ప్రతిమతో పాటు అప్సర పాత హోటల్కి వెళ్ళింది అవని. అంతకుముందు పిలిచిన రాణి అవని పట్టుబట్టి మరి ఎందుకు తీసుకెళ్ళిందో అర్థమే కాలేదు ప్రతిమకి. అక్కడ ఫుడ్ హాస్పిటాలిటీ నచ్చి ఉంటుందని, అందుకే రమ్మని ఉంటుందని ప్రతిమ అనుకుంది. గార్డెన్ లాగా సెట్ చేసిన ఏరియాలో కుర్చీల్లో సెటిల్ అయ్యారు ఇద్దరు. ఆ రోజు అక్కడికి రిషి వస్తాడని అంతకుముందు 2 రోజుల క్రితం బయట అతను కనిపించే వరకు చెప్తుండడం విన్నది. అదే గుడ్డి నమ్మకంతో అక్కడికి వచ్చింది అవని. కాసేపటికి రిషి ఎవరితోనో వస్తూ కనిపించాడు ఆమెకి. పీటలు వారిన నేల చిరుజల్లుతో తడిసినట్టు ఫీల్ అయింది ఆమె అతను లోపలికి వెళ్ళిపోతుంటే. ప్రతిమ, నేను అక్కడేదో పెయింటింగ్ ఉంది చూస్తాను అంది అవని. సరే అంది ప్రతిమ ప్రదీప్ కాల్లో ఉండి.
Black T shirt, blue jean వేసి ఉన్నాడు రిషి. లోపల మొత్తం గమనిస్తున్నాడు. పక్కనే ఉన్న అతనితో ఏదో మాట్లాడుతున్నాడు. అవనికి ఏమీ వినిపించడం లేదు. అతనే కనిపిస్తున్నాడు. ఇదేమి పిచ్చి తనకి? అతన్ని చూడ్డానికి తను ఇంత దూరం రావడం ఏంటి? వచ్చిన ఈ దొంగ చూపుల పనులేంటి? అతను తమ వైపు రావడంతో టక్కున ముఖానికి ఉన్న మాస్క్ పైకి లాక్కుని గోడకు తగిలించిన పెయింటింగ్ వైపు చూస్తోంది అవని. మేడం, రిషి పక్కనే ఉన్న అతను పిలవడంతో ఉలిక్కిపడింది అవని. సార్ అంటూ ఆ పక్కనే ఉన్న అతను చెప్తుండగా ఆగమన్నట్టు అతనికి చెప్పి ఈమెనా అని అడిగాడు రిషి. అవునన్నట్టు తల ఊపాడు ఆ పక్కనే ఉన్న అతను కూడా. హలో, అవనికి చెయ్యి ఇచ్చాడు రిషి. అప్రయత్నంగా అది అందుకుంది అవని. ఏ డిజైన్ ఫైనల్ చేశారు అని అడుగుతున్న అతన్నే పెద్ద పెద్ద కళ్ళతో కళ్ళార్పకుండా చూస్తోంది అవని. ఆమె కళ్ళు తప్ప ఆమె ఎవరో ఏమిటో అతనికి తెలియలేదు. అతను ఒక క్షణం పాటు ఆమె చూపుకి జత కలిపి అలా ఉండిపోయాడు. చేతిని వెనక్కి తీసుకుంటూ చూశాడు ఆమెని. ఆమె సుకుమారమైన చెయ్యి అతని బలమైన చేతిలో బందీ అయింది. మేడం, రిషి పక్కనున్న అతను అడుగుతుంటే తేరుకొని టక్కున చేతిని వెనక్కి లాక్కుని పారిపోయింది అక్కడి నుంచి అవని. వాళ్ళు వింతగా చూశారు వెళ్తున్న అవనిని. సార్, మా మేడం ఎక్కడున్నారు అంటూ వెనక నుంచి సన్నటి మాటలు వినిపిస్తూనే ఉన్నాయి అవనికి. వేరే ఎవరో అనుకుని తనతో మాట్లాడారని అవనికి కూడా బాగా అర్థమై నవ్వుకుంది ఆమె. అతని స్పర్శ ఇంకా తన చేతిలోనే ఉన్నట్టు ఫీల్ అయిపోయింది అవని. చేతిని చూసుకుంది. సన్నగా వణుకుతోంది ఆమె చెయ్యి. తను కోరినవాడు, వలచినవాడు తనవాడవుతాడని అస్సలు అనుకోలేదు అవని. కళ్ళు తెరిచి చూసిన ఆమెకి తన పొట్ట కరుచుకుని నిద్రలోకి జారుకున్న రిషి కనిపించి నవ్వుకొని జుట్టు సవరించుకుంది. జ్ఞాపకాల నుంచి బయటపడింది. చేతి వేళ్లను అతని చెంపకు తాకించి పెదవుల దగ్గర పెట్టుకుంది. కళ్ళు తెరిచి చూశాడు. పడుకోలేదా అని అడిగింది. పడుకున్నాను, మెలకువ వచ్చింది అన్నాడు రిషి. చలి ఎక్కువ అవుతోంది, లోపలికి వెళ్దాం అనగానే అతను పైకి లేచాడు. జారిన కురుల ముడి పెట్టుకుని నేలకి తారాడుతున్న చీర కొంగు నాభి దగ్గర దోపింది అవని. ఆమె నడుము చుట్టూ చెయ్యేసి నొక్కి పట్టి పైకెత్తేశాడు రిషి. అయ్యయ్యో పడిపోతాను అంటూ కంగారు పడింది అవని. నేనుండగా పడినిస్తానా అంటూనే గదిలోకి తీసుకొచ్చేశాడు రిషి. అయ్యయ్యో నా నడుము! అవని నడుము పట్టుకుంది అతను బెడ్ మీద వేయడంతో. ఏమైంది ఇంకా ఊరిస్తుంటే అంటూ ఆమె నడుం మీదకి ఒరిగాడు. ఆహా, అందుకే విరగ్గొట్టేస్తావా? సేవలు చేయాలి మరి. అవని అతని ముక్కు పట్టుకు లాగి అతని మెడ చుట్టూ చేతులు వేసింది. సేవలే కదా, చేసేస్తానులే, ఇప్పుడే మొదలు పెట్టేస్తాను అంటూ ఆమె నడుము మడతల్ని సవరించాడు రిషి. ఆగాగు అంటూ అతని చేతిని పట్టేసి కనిపించని దొంగవు నువ్వు. ఈ సేవలు కాదు నేను చెప్పేది అంది అవని. నాకు ఇవే వచ్చు. ఆమె చీర పక్కకు తోసి ఆమె హృదయంలో ముఖం దాచుకున్నాడు రిషి. ఇష్టంగా అతన్ని హత్తుకుని నుదురు మీద ముద్దు పెట్టుకుంది అవని. రాహిణి అందంగా నవ్వుతోంది. ఆ నవ్వు ఆమె ఆనందాన్ని తెలుపుతోంది. ఆమె చేతిని అందుకున్నాడు రిషి. ఆమె చేతిని ముద్దు పెట్టుకున్నాడు. అతని చేతిని అవని చేతిలో పెట్టింది రాహిణి. రిషి ఆందోళనగా చూశాడు రాహిణి వైపు. మరోసారి నవ్వి గాలితో పాటు నెమ్మదిగా కరిగిపోసాగింది రాహిణి అదే చిరునవ్వుతో. రిషి ఉలిక్కిపడ్డాడు. కళ్ళు తెరిచి చుట్టూ చూశాడు. తను కలగన్నాడని అర్థమైంది. తన బంగారం, తన రాహిణి ఎంతో సంతోషంగా ఉంది. తనని చూస్తోంది. భారంగా కళ్ళు మూసుకుని తెరిచాడు రిషి. అవని వీపుకి చంపానించి ఆమెను హత్తుకుని పడుకున్నాడు. అనచ్ఛాదిత ఆమె భుజం మీద కాలిన మచ్చ స్పష్టంగా కనపడుతోంది. కొన్ని గాయాలు మానవు, కొన్ని జ్ఞాపకాలు వదలవు. కొన్ని అందంగా ఉంటాయి, మరికొన్ని భారంగా ఉంటాయి. కొన్ని పదే పదే తలుచుకునేలా ఉంటాయి, మరికొన్ని గుర్తు చేసుకోవాలంటే భయం కలిగించేలా ఉంటాయి. ఈ రెండు అవని రిషి జీవితాల్లో చాలానే జరిగాయి. ఆమె గతం ఆమెకిష్టం లేనిది, ఆమె తలుచుకోకూడనిది. అతని గతం అతని ప్రాణమైనది, ఇష్టంతో భరించేది. భారమైన నిట్టూర్పు అతని నుంచి. చిందరవందరగా ఆమె వీపుకి అతుక్కుపోయిన జుట్టును సరిచేశాడు రిషి. కదిలింది అవని. అతని వైపు తిరిగింది. నిద్రలోనే దుప్పటి మెడ వరకు లాక్కుంది. అతని దాటికి కందిన ఆమె పెదవులు, ఎర్రగా మారిన చెక్కిళ్ళు, నుదురు మీద పరుచుకున్న కుంకుమ, చెదిరిన కాటుక, ఏ అలంకరణ లేకపోయినా అందంగా ఉండడం ఆమెకు మాత్రం సొంతమేమో అనిపించేలా ఉంది అవని. లేక తన దృష్టికి అలా ఉందా? చిరునవ్వు మెరిసింది ఆ ఆలోచనకి అతనిలో. ఆమె మెడ దగ్గర అంటుకున్న బొట్టిపిల్ల తీస్తుంటే చూశాడు. అతని గుర్తు అంటించుకుని సింగారించుకున్న ఆమె మెడవంపుని ముందుకు వంగి ఆమె మెడ మీద ముద్దు పెట్టుకున్నాడు ప్రేమని ఆపుకోలేక. అవనికి మెలకువ వచ్చింది. నిద్ర పట్టట్లేదా? నిద్ర కళ్ళతోనే అతన్ని అడిగింది. అతను ఆమె బొట్టు సరిగ్గా పెట్టాడు. అతను సమాధానం చెప్పకముందే ఇలారా అంటూ చేతులు చాపింది అవని. పసిపిల్లడైపోయాడు ఆ క్షణం అతను. ఆమె ఎదకి చంపా నుంచి ఆమెని చుట్టుకున్నాడు రిషి. ఎముకలు విరిచేలా ఉన్నావు అంటూ నిద్రలోనే కసిరింది అవని. ప్రేమ ఎక్కువైపోయింది మరి అతనికి. అది ఆమెకి తెలియదు కదా. ఆమె నగ్నదేహాన్ని తాకుతూ కళ్ళు మూసుకున్నాడు రిషి. ఆమె ఓ సుకుమారమైన, అపురూపమైన, అద్భుతమైన, అందమైన దానిచే తయారు చేయబడినట్టుంది ఆమె అతనికి.
ప్రేమించే కొద్దీ ప్రేమించాలి అనిపిస్తుంటుంది. గాజు బొమ్మలా జాగ్రత్త చేయాలనిపిస్తుంటుంది. ముట్టుకున్న కొద్దీ ముట్టుకోవాలి అనిపిస్తుంది. చూసే కొద్దీ చూడాలి అనిపిస్తుంటుంది. ప్రేమ, కోరిక, మోహం, సంతోషం అన్నీ ఆమె దగ్గరే చూపించేయాలి అనిపిస్తుంటుంది రిషికి. ఆమె సర్వం తనకిచ్చేసిన ఆమె అంటే అతనికి ప్రాణమని చెప్పడంలో అతిశయోక్తి లేదేమో. నమస్తే, ఎలా ఉంది ఈ ఎపిసోడ్? ఇంకా కథ అయిపోలేదంటే ఇంకొక ఎపిసోడ్ కూడా రాశానన్నమాట. అది కూడా ఎడిట్ చేసి ఇస్తాను. మీకు ఇప్పుడు ఒక విషయం చెప్పబోతున్నాను, స్కిప్ చేయకుండా అదేంటో చూసేయండి ప్లీజ్. మన Siri Audio Storiesలో వలపు వర్ణం అనే స్టోరీ రన్ అవుతుందండి. ఇద్దరి మధ్య ఒక అబ్బాయి చిక్కుకుంటే, అదేనండి ఇద్దరు అమ్మాయిల మధ్య ఒక అబ్బాయి, ట్రయాంగిల్ లవ్ స్టోరీ అన్నమాట. ఇంకా స్టార్ట్ చేయని వాళ్ళు ఒకసారి చూడండి, మీరు అస్సలు వదిలిపెట్టరు. ఈ కథ నాకు మొదట్లో నేను రైటింగ్ స్టార్ట్ చేసినప్పుడు రాశానన్నమాట. నాకు ఎందరో రీడర్స్ని పరిచయం చేసిన కథ. ఈ కథ వల్ల నాకు బోల్డన్ని ప్రశంసలు వచ్చాయి. మీకు బాగా నచ్చుతుంది, అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. మీరు కథలో ఓ 10 ఎపిసోడ్లు చదివారంటే ఇక అసలు వదిలిపెట్టరు. మన ఛానల్లోనే రన్ అవుతుంది. లింక్స్, ప్లేలిస్ట్ అన్ని లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. Thank you.